Siddipet జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన సూపరింటెండెంట్ డాక్టర్ అన్నపూర్ణ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా వైద్యాధికారి డాక్టర్ ధనరాజ్ మాట్లాడుతూ, రక్తదానం అనేది తోటి మనిషిని బ్రతికించడానికి దేవుడిచ్చిన వరం లాంటిదని, రక్తదానం చేయటం చాలా సురక్షితమని, రక్తదాతలకి ఏవైనా వ్యాధులతో ప్రమాదం పొంచి ఉంటే ప్రాథమిక దశలో గుర్తించవచ్చన్నారు. సమాజ శ్రేయస్సు కోసం ప్రతిరోజు ఎన్నో శస్త్రచికిత్సలు, ప్రమాదాలు, ముఖ్యంగా డెలివరీ సమయం, సీజనల్ వ్యాధుల బాధితులకు రక్తం ఎంతో అవసరం ఉంటుందన్నారు. సమయానికి రక్తం దొరక్క ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, రక్తదాతలు ముందుకు వచ్చి ప్రాణదాతలు అయినందుకు ఆరోగ్య సమాజానికి మీరు అందిస్తున్న పాత్ర ఎనలేనిదని రక్తదాతలందరికీ అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి యాభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా, వివిధ కారణాల చేత ముప్పై మందిని మాత్రమే ఎలాంటి వ్యాధులు, బీపీ, షుగర్, ఇతర సమస్యలు లేని వారిని గుర్తించి రక్తం తీసుకోవటం జరిగిందన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో రక్తదాతలందరికీ పండ్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో గజ్వేల్ డివిజనల్ అధికారి Chandrakala, R M O Ramu, Rajesh, doctor Manjula, pathologist doctor Bhavani, nursing superintendent Suvarna, lab technician Shivakishore, Vidyasagar, Devender, head nurse Uma, infection control officer Meharaj, Bhanu, sanitary inspector Lakshmi, health assistant Devasani Vasudev, Lions Club of Sneha అధ్యక్షులు ఉప్పల మెట్టయ్య, లయన్ సంజయ్ గుప్తా, లయన్ నేతి శ్రీనివాస్, యువజన సంఘం సభ్యులు, యువతీ యువకులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనము జిల్లాలో ఆ, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాము. మనకి ఇందులో ముఖ్యంగా యువత పార్టిసిపేట్ అయ్యి, ముఖ్యంగా డిగ్రీ పీ పీజీ కాలేజ్ ఆ, స్టూడెంట్స్ ఆ, ఇందులో యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి రక్తదానం చేయటం వల్ల మనకి ఈ సీజన్లో ముఖ్యంగా డెంగ్యూ వ్యాధి రావడానికి చాలా అవకాశం ఉంది. డెంగ్యూ వ్యాధి వచ్చిన పేషెంట్స్కి మనము ప్లేట్లెట్స్ అందించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ టైం మీద ఆ పేషెంట్స్కి వాళ్ళకు సంబంధించిన డోనర్స్ లభ్యమవుతారు కారు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ మనము ఈ బ్లడ్ని మనము వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఆ పేషెంట్ తాలూకా వ్యక్తులు కనుక ఉంటే వాళ్ళకు మరింత బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఆ సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ వాళ్ళకు అప్పటికప్పుడు తీసి ఆ, వారికి ఎక్కించడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనకి ఎవరికైనా కూడా బ్లడ్ బ్యాంకులో అందరికీ అందుబాటులో ఉండడానికి మనము రెగ్యులర్గా ఈ యొక్క కార్యక్రమాలు.
ఈరోజు మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ గజ్వేల్లో రక్తదాన శిబిరం జరుగు నిర్ణయించ నిర్వర్తించబడుతుంది. సో దీని మూలంగా మనకు అందరూ ఆల్మోస్ట్ కాలేజీ అమ్మాయి, కాలేజీ పిల్లలు కానీ, డిగ్రీ కాలేజీ పిల్లలు, మళ్ళా సెల్ఫ్ డోనార్స్ కానీ ముందుకు వచ్చి ఆల్మోస్ట్ మాకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. So actually we need only thirty bags. ఈ ప్రోగ్రామ్ అంతా కల కలెక్టర్ గారు ఆ- ఆదేశం మేరంగా మేము జ- జరుపుతున్నాము. Blood donation camps due to this dengue seasons వల్ల ఈ ప్లేట్లెట్లు అవి ఇవి ఇబ్బంది అవ్వడం వల్ల, దీనివల్ల మనం కలెక్ట్ చేసుకొని స్క్రీన్ చేసి అవసరం ఉన్న వాళ్ళకు ఆ, ఇచ్చేయొచ్చు అనే ఉద్దేశంతో మేడం గారు ఆదేశించారు. So we are conducting for that purpose. ఏదైతే రక్తదానం ఉన్నదైనా, రక్తదానం అనేది చాలా గొప్ప దానము. దీనివల్ల మనము ఎదుటి మనిషి ప్రాణాలు కాపాడే ఇది ఉంటుంది. ఈ- ఈరోజు ఎంతమంది అయితే రక్తదానం చేశారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టినటువంటి సందర్భంలో డాక్టర్లందరికీ, ఇక్కడున్న బ్లడ్ ఇస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క మంచి ఉద్దేశంతో ఎంతో మందికి జీవిత జీవనోపాధి కోసం రక్తం పోయిన వాళ్ళకి ఇస్తున్నటువంటి మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటే ఎంతో పుణ్యం కూడా ఉంటుంది. అందుకే ఈరోజు ఐదు గంటల వరకు కూడా ఈ
స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కలెక్టర్ గారి ఆదేశానుసారం ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి రక్తదాతలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, నిజంగా రక్తదానం అంటే మహాదానం. రక్తం లేని పరిస్థితులలో చాలా మంది చనిపోవడం కూడా జరుగుతున్నది. కాబట్టి వారి ప్రాణాలు నిలబెట్టే ఉద్దేశంలో ప్రతి ఒక్కరూ, యువత కానీ ఎవరైనా సరే, ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందు.